బాగున్నావమ్మా? కూర్చో కూర్చోండి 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 కూర్చోండి. నా పేరు కస్తూరి నాని, సమస్యలుడు మాది. ఏమా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నిడదవోలు నియోజకవర్గం నుంచి, స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా. సపోర్ట్ చేయాలి మీరు అందరూ నాకు.
అలాగే వస్తుందా?
పెన్షన్ వస్తుందా మీకు? అంతా బాగుందా? ఆరోగ్యం అంతా బాగానే ఉందా?
ఏమో కోమాలోకి వెళ్ళిపోయాను దాన్ని అండి. 3 నెలలు మళ్ళీ వచ్చానండి.
మళ్ళీ వచ్చావా? వయసు ఎంత మీకు ఇప్పుడు?
వయసు ఎలా ఉంటుంది?
మరి ఎలాగ రోజు ఎవరు చూస్తారు మీకు?
చూసేవాళ్ళు ఎవరు లేరండి.
పిల్లలందరూ ఎక్కడా?
కొత్త బియ్యం వేస్తారో పింఛను వస్తుందా అయితే ఉంటానండి. పిల్లలు ఉన్నారండి, ఆడపిల్లలు అత్తారు కాడ ఉంటున్నారు.
మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళు.
కొడుకున్నాడండి చూడండి.
నేను ఇగో నీ మనవాడిని. ఇది నా నెంబరు. ఎప్పుడు నీకు ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయి. అలాగైనా అర్థమైందా? నీకు ఎప్పుడైనా అవసరం అయితే, ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయి. ఏమ్మా, ఏం పేరు మీ పేరు?
అలాగే సూర్యకాంత.
సూర్యకాంత్. అరే గుర్తుపెట్టుకోండి. అలాగేనా? నీకేమైనా అవసరం అయితే ఈ నెంబర్ ఫోన్ చేయి నాకు. వెళ్ళొస్తాను.